ఫోన్ ట్యాపింగ్లో మరో డీసీపీ, గత ప్రభుత్వ పెద్దలకు సమీప బంధువు, నాన్ క్యాడర్ అయినా కీలక పోస్టింగులు. తాజాగా గుర్తించిన పంజాగుట్ట పోలీసులు. ట్యాపింగ్లో 15 మంది ఎస్ఐబి అధికారుల పాత్ర, వారికి నేడో రేపో నోటీసులు. స్పెషల్ టీంల కార్యాలయ కోట్ల రూపాయల అర్జన, రికార్డింగ్లు వినిపించి బెదిరింపులు, దాడులు. ఏపీలోను ఫోన్ ట్యాపింగ్లు, మహబూబ్ నగర్లో పోలీస్ స్టేషన్లో పక్కనే ట్యాపింగ్ కేంద్రం. అసలు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గెలుపు కోసం కామారెడ్డిలో వార్ రూమ్. అరే ఈ వార్త వల్ల ఎవరికి ఉపయోగం తెలుసా? అసలు దీని కథ కూడా చెప్తా చూడండి మీరు ఇప్పటిదాకా. ఇప్పుడు ఇందులో ఫస్ట్ ముద్దా ఎవరు తెలుసా? దీంట్లో ఫస్ట్ ముద్దాయి ఈ డీసీపీలు వీళ్ళు కాదు, అసలు వీళ్ళందరికీ బాసు డీజీపీ, వీళ్ళందరికీ బాసు డీజీపీ. ముందు డీజీపీని ఇందులో విచారిస్తే అసలు భాగవతం అంతా బయటపడుతుంది. అంటే మహేందర్ రెడ్డిని విచారించాలి ఇందులో. ఆ దమ్ముందా రేవంత్ రెడ్డికి? ఉందా? అసలు ఈ డిఎస్పికి, డీసీపీకి, ఏఎస్పికి, ఎస్పీకి, ఐజీకి, డిఐజీకి, ఐజీకి, ఏడీజీకి, డీజీపీ. ఈ డీజీపీ అంటే ఆయన ఫైనల్. వీళ్ళందరికీ బాసు డీజీపీ కదా, వీళ్ళందరికీ బాసు డీజీపీ కదా. మరి డీజీపీకి నోటీసులు ఫస్ట్. అసలు మొత్తము వ్యవహారం అంతా డీజీపీకి తెలియకుండా నడుస్తుందా? డీజీపీ ఆదేశాలు లేకుండా నడుస్తుందా ఇదంతా? ఈ అన్ని వింగులకు బాసే కదా డీజీపీ. మరి డీజీపీని తీసుకురారు ముందు. ఈ మొత్తములల్లా గుర్తుపెట్టుకోండి ప్రజలారా, ఈ మొత్తములల్లా లాస్ట్కు రావు రావు అని ఉన్నటువంటి అధికారులను మాత్రమే ఫోకస్ చేస్తారు. రెడ్డి అనున్నా, లేకపోతే ఎస్సీ బిడ్డలైనా, లేకపోతే ఎస్టీ బిడ్డలున్నా, బీసీ బిడ్డలున్నా వాళ్ళందరినీ పక్కకు పెట్టిర్రు. ఎవరిని ముట్టుకుంటలేరు. రెడ్డిని అయితే అసలే ముట్టుకుంటలేరు, ఇంకా కావాలంటే తీసుకుపోయి మంచి పొజిషన్లు ఇస్తున్నారు. వీళ్ళు ఎవరిని ముట్టుకోకుండా కేవలం రావు అని ఉందనుకో లాస్ట్కు, ఇక రావును మాత్రము మంచిగా ఏడవన పట్టుకొస్తారు. ఇప్పుడు ప్రభాకర్ రావు, భుజంగరావు, ప్రణీత్ రావు, ఇప్పుడు ఈయన కూడా గత ప్రభుత్వ పెద్దలకు సమీప బంధువు, అంటే ఈయన కూడా ఒక రావు. ఇట్లా రావులను మాత్రమే టార్గెట్ చేసుకొని జరుగుతున్నటువంటి వ్యవహారం ఇది. ఇది కంప్లీట్గా కక్షపూరిత కేసు అనే దానికి, కక్షపూరిత రాజకీయం అనే దానికి ఇగో ఈ కేసే 100%, ఈ కేసే నిదర్శనం, ఈ కేసే 100% నిదర్శనము, ఈ కేసే సాక్ష్యం. సో దీంట్లో ఈ వార్తలు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే. గత ప్రభుత్వ పెద్దలకు సమీప బంధువు అంటే ఇంకొక రావు. ఇప్పటికే అందరు రావులే ఉన్నారు అల్లా. ప్రభాకర్ రావు, భుజంగరావు, ప్రణీత్ రావు, ఇంకొక రావు, ఇంకొక రావు, ఇప్పుడు ఇంకో రావు. ఇట్లా ఈ రావులను మాత్రమే పట్టుకోవాలి. అయితే విషయం ఏంటంటే ఈయన అధికారంలోకి రాగానే నేను అధికారంలోకి రాగానే ఈ మొత్తం రావుల అధికారులు ఎవరెవరు ఉన్నారో అందరు పట్టుకరారి అని లిస్ట్ పట్టుకరా అని చెప్పారన్నమాట. ఇప్పుడు అందరిని ఎలా గుంజుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక కులాన్ని టార్గెట్ చేసుకొని రేవంత్ రెడ్డి రాజకీయం చేస్తూ ఉన్నాడు. బిడ్డ, నీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇదే కులాన్ని టార్గెట్ చేయాలనుకుంటే మరి రెడ్లు ఎంతమంది ఉన్నారు? రెడ్లను టార్గెట్ చేయాలనుకుంటే ఇది ఈ రాష్ట్రంలో బీసీలు ఎంతమంది, బీసీలు ఎస్సీ ఎస్టీ బిడ్డలు మొత్తం అది 90% మంది ఉన్నాం. మరి మేము అందరం కలిస్తే నీ రెడ్లంతా ఎడవండుకోవాలి? ఎడవండుకోవాలి చెప్పు. మరి ఇట్లనే చేద్దాం రాజకీయాలుగా, ఈ విధంగానే చేసుకుంటా పోదాం రా. తెలంగాణ రాష్ట్రంలో ఇట్లా రెడ్లు వర్సెస్ మొత్తం అన్ని వర్గాలు చూసుకుందాం. ఇక మీరేమో రావులను టార్గెట్ చేసుకుంటా పోర్రి, బీసీలు ఎస్సీ ఎస్టీ అందరు కలిసి రెడ్లని మరి టార్గెట్ చేస్తే ఎట్లా అవుతుంది? ఈయన అహంకారం ఎట్లుంటుంది అంటే చూపిస్తే చూడండి ఒక్కసారి మీకు ఎంత దారుణంగా ఉంటుందంటే మామూలుగా ఉండదు. ఎంత అహంకారంగా మాట్లాడతాడంటే చూడండి ఒక్క నిమిషం, ఎంత అహంకారం అంటే తనకి చూడండి ఇక్కడ. ఇక
రెడ్డి వర్సెస్ రావు వార్ నడుస్తోందా?
అది నడిస్తే వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఎంత ఉంది వాళ్ళు?
ఇక
తెలంగాణ రాష్ట్రంలో రెడ్డి వర్సెస్ రావు వార్ నడుస్తోందా?
అది నడిస్తే వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఎంత ఉంది వాళ్ళు? ఒక సంచి బియ్యం వండితే ఇంకా కొంచెం అన్నం మిగులుతుంది. వాళ్ళకి మాకు పోటీ ఏంది? మేము అంటే ఓ దేశంతో యుద్ధం చేయగలిగినంత మంది ఉన్నారు రెడ్లు. వాళ్ళెంత?
మరి ఇదే బల్పు మాటలు మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి, మరి రెడ్లు వర్సెస్ బీసీలు, రెడ్లు వర్సెస్ మిగతా అన్ని కులాలు పెట్టుకుంటే నువ్వెంత ఉంటావు? ఎంతమంది ఉంటారు మీరు రెడ్లు? మరి అట్లనే పోదాము రా. రెడ్డి వర్సెస్ గౌడు, లేకపోతే రెడ్డి వర్సెస్ బీసీ బిడ్డలో, రెడ్డి వర్సెస్ యాదవ్ బిడ్డలో, రెడ్డి వర్సెస్ ముదిరాజు బిడ్డలో, రెడ్డి వర్సెస్ దళిత బిడ్డలో, రెడ్డి వర్సెస్ ఎస్టీ బిడ్డలో, రెడ్డి వర్సెస్ ఇవన్నీ తీసుకుపోదామురా. ఇదే యాంగిల్లో పోదామురా. రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నీ అల్పం నీ బల్పు మాటలు రేపటి నాడు నీకు రాజకీయంగా బొందబెట్టబోతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. నువ్వు అనుకుంటావు బిడ్డ ఈ బీసీలను ఎస్సీలను ఎస్టీలను మొత్తం బానిసలుగా చేసుకుంటా అని. ఈ బిడ్డలకు ఇప్పుడిప్పుడే సామాజిక స్పృహ వస్తూ ఉంది, ఇప్పుడిప్పుడే వాళ్ళకు చైతన్యం వస్తూ ఉంది. వీళ్ళందరూ ఏకమైతే నీ రెడ్లందరూ మరి ఎడవనుకుంటారో ఆలోచన చేసుకో. నువ్వు కులాన్ని రెచ్చగొట్టి ఏ విధంగా అయితే రాజకీయం చేస్తా ఉన్నావు ఇక్కడ ఒక కులాన్ని టార్గెట్ చేసుకొని, అదే విధంగా నిన్ను టార్గెట్ చేసి నీ కులాన్ని టార్గెట్ చేస్తే రేపన్నాడు మీ రెడ్డందరికీ నువ్వు తోపని ఫీల్ అవుతా ఉన్నావేమో, ఆ తోపంతా తోక ముడుచుకొని కూర్చోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. యాదకి పెట్టుకో, యాదకి పెట్టుకో. ఎందుకంటే మా బిడ్డలు ఇంకా మా బీసీ బిడ్డలు కావచ్చు, ఎస్సీ బిడ్డలు కావచ్చు, మా బహుజన బిడ్డలు ఎవరు కూడా ఇంకా ఆ స్పృహకు రావడం లేదు ఇంకా పూర్తి స్థాయిలో. నీకున్నట్టుగా కుల గజ్జి కుల పిచ్చి కనుక ఈ బహుజన బిడ్డలకు కనుక వచ్చి ఐక్యం అయ్యిరనుకో, నువ్వు తుక్కుట్ల తుక్కుట్ల పోతావు. ఆ విషయాన్ని జర మైండ్లో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు ఒక చిన్న కులాన్ని టార్గెట్ చేస్తే నీది కూడా చిన్న కులమైనటువంటి సంగతాన్ని నువ్వు మర్చిపోవద్దు. మీ రెడ్లు ఏమన్నా మొత్తం మెజారిటీ పర్సెంట్ ఉన్నారు అనుకుంటారా తెలంగాణలో? మీరు కొడితే ఎంత కొట్టినా కానీ ఆ 10% 5% ఉంటారు, అంతకుమించి మీరు ఎక్కువ ఏమి ఉండరు.
మేము కనుక నిజంగా కనుక ఫైట్ చేస్తే 90% ఉన్నటువంటి బహుజన బిడ్డల కింద మీరెంత? మా ఓట్ల మీద, మా దయా దాక్షిణ్యాల మీద కదా నువ్వు గెలిచింది రేవంత్ రెడ్డి. నీ రెడ్డి నాయకులందరూ గెలిచింది కూడా ఇదే బీసీ బిడ్డలు, ఇదే ఎస్సీ బిడ్డలు, వీళ్ళ దయా దాక్షిణ్యాల వీళ్ళ ఓట్లతోనే కదా. మరి ఎందుకు కులాలను రెచ్చగొడతా ఉన్నావు నువ్వు? దేనికోసం రెచ్చగొడతా ఉన్నావు? ఒక కులం మీద ఒక కంప్లీట్ ఒక ముద్రేసేటువంటి ప్రయత్నం దేనికి చేస్తా ఉన్నావు? ఇలా రావుల మీద వేసిండు, రేపు రెడ్ల మీద, రేపు గౌడ్ల మీద వేస్తాడు, రేపు యాదవుల మీద వేస్తాడు, రేపు దళితుల మీద వేస్తాడు. ఇలాంటి ముద్రనే దళితులు అంటే మొత్తం ఈ విధంగా అన్యాయాలు, అక్రమాలు, దుర్మార్గాలు చేస్తారనేటువంటి ముద్ర వేసేస్తాడు. ఇదా నువ్వు చేసేది ప్రభుత్వంలో కూర్చొని? ఒక రెడ్డి కులానికి కొమ్ము కాస్తూ నువ్వు మిగతా మొత్తం కులాలని బూచా చూపించి మిగతా కులాలను మొత్తాన్ని అవి ఒక చెడ్డ కులాలు అనేటువంటి విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నావా రేవంత్ రెడ్డి నువ్వు? ఇలా ఈ కేసుల ఉద్దేశం ఏంటిది? దీని అనుకున్నటువంటి సారాంశం ఏంది? దేనికి ఒకటే కులానికి సంబంధించినటువంటి అధికారులు ఎందుకు వస్తా ఉన్నారు దీంట్లో? దేనికోసం వస్తా ఉన్నారు? ఇవన్నీ కూడా తెలంగాణ సమాజం అర్థం చేసుకుంటా ఉంది, తెలంగాణ సమాజము చూస్తా ఉన్నది. ఇలా రావు కులాన్ని, ఇలా అంటే వెలమ కులాన్ని నువ్వు ఇవాళ దాని మీద ఒక మచ్చ వేద్దామని, ఒక రంగు, ఒక బురద వెళ్దామని ప్రయత్నం చేస్తావు. ఇలా రావుల మీద వెళ్ళినోనివి రేపన్నాడు గౌడుల మీద జల్లుతావు, అలాగే ముదిరాజుల మీద జల్లుతావు, అలాగే యాదవుల మీద జల్లుతావు, దళితుల మీద జల్లుతావు, ఎస్టీల మీద జల్లుతావు, అందరి మీద జల్లుతావు. ఓన్లీ రెడ్లు మాత్రమే తోపులు, రెడ్లు మాత్రమే తురుములు, రెడ్లు మాత్రమే మంచోళ్ళు అనేటువంటి విధంగా నీ వ్యవహారం ఉన్నది. బిడ్డ గుర్తుపెట్టుకో, నీ వ్యవహారం చాలా తప్పు, నువ్వు పోయేటువంటి దారి చాలా తప్పు. నువ్వు ఇట్లనే ఎగిరి దుంకితే తెలంగాణతో పెట్టుకున్నాడు ఎవ్వడు కూడా ఈ గడ్డ మీద బాగుపడ్డోడు లేడురా నాయన. తెలంగాణతోటి రాజకీయంగా పెట్టుకొని తెలంగాణను అణచివేద్దామని చూసి తెలంగాణని రాజకీయానికి వాడుకున్నాడు ఎవ్వడు కూడా ఈ గడ్డ మీద బాగుపడలే. నువ్వెంత గడ్డి పోసంత, ఆ పోసకున్న పొరకంత, నువ్వెంత, నీ బతికెంత ఆలోచన చేసుకో ఒకసారి. ఈ కులాల గజ్జుని, ఈ కులాల గబ్బుని ఇప్పటికి ఆపేసుకో. లేదు అనుకుంటే బిడ్డ ఇవే కులాలన్నీ, సంబంధ కులాలన్నీ ఏకమైతే నీ రెడ్డి కులం ఏడ ఉంటుందో ఏడ వండుకుంటుందో చూస్తావు నువ్వు. అది కూడా నువ్వు అనవసరంగా కులాలను రెచ్చగొడతా ఉన్నావు రేవంత్ రెడ్డి, అందరిని రెచ్చగొడతావు. ఓవైపు బీసీలకు అవమానం జరుగుతూ ఉంది, ఓవైపు మాదిగ బిడ్డలకు అవమానం జరుగుతూ ఉంది నీ పాలనలో, ఈ ప్రభుత్వంలో. ఓవైపు అన్ని కులాలను అణచివేస్తా ఉన్నావు, తొక్కిస్తా ఉన్నావు. గిట్లాంటి జోకర్ గాలను తీసుకొచ్చి, డమ్మి కెనాలను తీసుకొచ్చి భువనగిరిలో వస్తే ఒక బీసీకి ఇవ్వలేదు ఆడ నువ్వు. మిగతా పార్టీలు రెండు బీసీలకు ఇచ్చినాయి కదా, నువ్వెందుకు ఒక బీసీకి ఇవ్వలేదు ఆడ? నీ మోచేతి నీ దాతోడు డమ్మిగాళ్ళైనా ఎవరైనా నీ వాళ్ళని తీసుకొచ్చుకొని పెట్టుకుంటా ఉన్నావాడా? ఎందుకు రెడ్డికి అంత ప్రియారిటీ ఇస్తా ఉన్నావు? ఒక బీసీ బిడ్డలకు ఎందుకు ఇస్తలేవు? ఒక దళిత బిడ్డకు ఎందుకు ఇస్తలేవు? దేనికి ఇస్తలేవు? దళితులు మీ ఇంట్లోకి రాకూడదా? మీ ప్రభుత్వంలోకి ఉండకూడదా? ఏంది బక్కా జడ్సన్ ఒక మాట మాట్లాడితే షోకాజ్ నోటీస్ ఇస్తావు, నీకు అంత ధైర్యమా?
బక్కా జడ్సన్ ఒక మాట మాట్లాడితే భట్టి విక్రమార్క ఫోటో ఎందుకు తీసేసిర్రు, రేవంత్ రెడ్డి ముఖం చూసి వేయాలి కదా అని చెప్పేసి ఒక మాట మాట్లాడితే ఆయనకు సోకాజ్ నోటీస్ ఇచ్చి 3 రోజులల్లా సమాధానం చెప్పమంటావా? ఎందుకు బక్కా జడ్సన్ నోటీస్ ఇచ్చేందుకు ధైర్యం వచ్చింది నీకు? ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇవ్వలేకపోయినావు? ఎందుకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇవ్వలేకపోయినావు? ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇవ్వలేకపోయినావు? జగ్గారెడ్డికి ఇవ్వలేకపోయినావు? ఎందుకు ఈ రెడ్లకు ఎవరికి కూడా సోకాజ్ నోటీస్ లేకపోయినావు? మా బిడ్డలు, మా దళిత బిడ్డలు ఉట్టిగా అగ్గో దొరికిరు కాబట్టి వాళ్ళకి మటుకు సోకాజ్ నోటీసులు ఇస్తావు. నీకెంత ధైర్యము? నీ రెడ్డి అహంకారమా? బల్పా ఇది? పటేల్ బల్పా అండి ఇది అంతా? తెలంగాణలో బీసీలకు ఎస్సీలకు ఉండేటువంటి గౌరవము, ఇచ్చేటువంటి మర్యాద ఈ విధంగా ఉందన్నమాట నీది. చూస్తున్నాం బిడ్డ, ఆడు ఏ పార్టీలో ఉండని, దళితుడు కానీ దళితుడైనా బీసీడైనా కానీ మా బిడ్డలకు అవమానం జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదు. ఇలా బక్క జడ్సన్కు నోటీసులు ఇస్తేందుకు నీకు వచ్చింది నోరు. ఇదే తలకాయ తెలుసా గతంలో రాహుల్ గాంధీని ఎన్ని మాటలు అన్నాడు తెలుసా? ఆయన టీడీపీలో ఉన్నప్పుడు ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవడు వీడు? టీడీపీలో రేవంత్ రెడ్డి మోచేతి నీళ్ళు తాగినోడు. ఆయన కాంగ్రెస్ పార్టీ మీద రాహుల్ గాంధీ మీద బొచ్చడు విమర్శలు చేసిండు. అంటే నువ్వే చేసినావు అనుకో, ఈయనంత చేయడము. మరి ఇట్లాంటి వాళ్ళకేం పదవులు ఇస్తారు? బక్కా జడ్సన్ పుట్టు కాంగ్రెస్ వాది, పుట్టు కాంగ్రెస్ వాది. మరి ఆ బిడ్డకేమో ఎందుకు ఏ పదవి రాదు? దేనికి రాదు అంటే దళితులు అంటే నీకు చిన్న చూపు, బీసీలు అంటే నీకు చిన్న చూపు. ఇదన్నమాట ఆయన వ్యవహారం. చూస్తారు నిజంగా బీసీ బిడ్డలు దళిత బిడ్డలు మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది ఎంతనైనా. రేవంత్ రెడ్డి ఎవరి కోసం చేస్తా ఉన్నాడు? మొత్తం రెడ్డి రాజ్యాన్ని రెడ్ల కోసం మాత్రమే పాలిస్తా ఉన్నాడు. మరి రెడ్ల ఓట్లు రెడ్లే వేసుకోండి, బీసీల ఓట్లు బీసీలు వేసుకుంటారు, రావుల ఓట్లు రావులు వేసుకుంటారు. అప్పుడు ఎవ్వడు కూడా ఏ రెడ్డోడు కూడా ఒక ఎమ్మెల్యే కాలేడు, ఒక ఎంపీ కాలేడు, గుర్తుపెట్టుకోరి. మాకు రెడ్లందరి మీద ఎవరి మీద వ్యతిరేకత లేదండి. రెడ్లందరి మీద ఇట్లా కులాలను విభజిస్తున్నటువంటి ఇలాంటి రేవంత్ రెడ్డి లాంటి కులగజ్జి వాళ్ళ మీదనే మా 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 పోరాటం తప్ప, చాలామంది మిత్రులు నా దాంట్లో కూడా చాలామంది రెడ్లు ఉంటారు, వాళ్ళు అన్ని వర్గాలను అన్ని కులాలను సమానంగా చూస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళతో మాకు వచ్చినటువంటి పేచీ లేదు. కానీ ఇలా కులాలను విభజించి ఇలా రావులను ఒక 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 వెలమ సామాజిక వర్గాన్ని అదొక చెడు కులం అనేటువంటి విధంగా చిత్రీకరిస్తా ఉన్నారు. రేపు ఇదే విషయాన్ని గౌడు మీద చూపిస్తాడు, ఇదే విషయాన్ని ముదిరాజు మీద చూపిస్తాడు, ఇదే విషయాన్ని యాదవుల మీద చూపిస్తాడు, ఇదే విషయాన్ని దళితుల మీద చూపిస్తాడు. అన్ని కులాలు వేస్ట్, ఒక రెడ్లు మాత్రమే తోపులు, మంచోళ్ళు, కడిగిన ముత్యాలు, అద్భుతాలు అని చెప్పేసి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాడు అనేటువంటి ఆవేదనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. సో కాబట్టి ఆలోచన చేసుకోవాలి. ఇలాంటి డమ్మి క్యాండిడేట్ తీసుకుపోయి ఇచ్చి భువనగిరిలో ఆయన పీక్తారంటే కట్టకడతారంట, ఎవడో కూడా తెలియదు భువనగిరికి.